ఒక్కొక్కసారి ఊహించని పరిస్థితులు మన వెంటే వస్తుంటాయి. అసలు ఎవ్వరైనా కల్లో అయినా నిఖిల్, కావ్య విడిపోతారని అనుకున్నారా? అస్సలు అనుకోలేదు. కారణం ఏంటి అంటే అంతలాగా వాళ్ళిద్దరూ మమేకమైపోయారు. చాలామంది బుల్లితెరను ఎక్కువ రెగ్యులర్‌గా ఫాలో అవ్వకుండా పైపైన చూసేవాళ్ళైతే నిఖిల్, కావ్య భార్యాభర్తలనే అనుకునేవారు. ఏ షో జరిగినా, ఏ ఈవెంట్ ఉన్నా, ఏ ఇంటర్వ్యూ అయినా వీళ్ళిద్దరు కలిసి చేస్తే అబ్బా! అసలు సూపర్ డూపర్ నిండుగా అనిపిస్తుంది. అలాంటి నిఖిల్, కావ్య ఇప్పుడు అగ్గి మీద గుగ్గిలంలా మారారు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఉప్పు నిప్పులాగా బుస్సంటే బుస్సంటున్నారు. అయితే ఈ క్రమంలో మళ్ళీ విధి వీళ్ళిద్దరిని కలపడం కోసమే ఒక అద్భుతమైన ఆఫర్ ఇవ్వబోతుంది. ప్రస్తుతం చిన్ని సీరియల్లో నటిస్తోంది కావ్య. ఆహ్, నిఖిల్ ఏమో బిగ్ బాస్ సీజన్ ఎనిమిది నుంచి బయటకొచ్చి మంచి ప్రాజెక్ట్ కోసం ఎదురు చూస్తున్నాడు. ఈ క్రమంలో కన్నడంలో ఒక సూపర్ డూపర్ షో స్టార్ట్ అవ్వబోతుంది. ఆ షోకి ఓ అంటే ఆ షో కేవలం వీకెండ్స్‌లో మాత్రమే ప్రసారం అవుతుంది. ఆ షోకి అటు నిఖిల్‌ని, ఇటు కావ్యని ఇద్దరిని పిలిచారు. అయితే వీళ్ళిద్దరూ ఎయిర్‌పోర్ట్‌లో కలుసుకోవడం జరిగిందంట. అవును. అయితే మరి వీళ్ళిద్దరూ ఒకే షోకి వెళ్తున్నారని వాళ్ళకి తెలియకపోవచ్చు. కానీ షోకి మాత్రం వీళ్ళిద్దరూ వస్తున్నారు. వీళ్ళిద్దరే మెయిన్ చీఫ్ గెస్ట్‌లుగా కూడా అక్కడ తళుక్కుమని మెరవబోతున్నారనమాట. ఇక కన్నడంలో వీళ్ళిద్దరూ చేస్ కలిసి చేస్తున్న ఫస్ట్ షో ఇదనే చెప్పొచ్చు. గతంలో నిఖిల్ చాలా సీరియల్స్‌లో నటించాడు, ఈవెంట్స్ చేశాడు, ఈటీవీలో చేశాడు, అంతా చేశాడు. కానీ నిఖిల్, కావ్య ఇద్దరూ కలిసి కన్నడంలో చేయడం ఇదే ఫస్ట్ టైం. తెలుగులో అనుకోండి వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరి గురించి ఆహ్, అందరికీ తెలుసు కాబట్టి కావ్య అందరి ముందు కలవలేకపోయిందేమో. కానీ కన్నడంలో వీళ్ళిద్దరూ ఆహ్, క్లోజ్ అని, కాబోయే భార్యాభర్తలు ఒకప్పుడని ఎవరికీ తెలీదు. సో, అక్కడ వాళ్ళిద్దరూ ఓపెన్ అప్ అయ్యి వాళ్ళ రియల్ ఫీలింగ్స్‌ని బయట పెట్టుకునే అవకాశం ఉంది. హ అభిమానులకి వీళ్ళిద్దరు కలవడం కావాలి. ఏ షో అయితే ఏముంది?